Hi friends, welcome to our channel. ఈరోజు సాటర్డే కదా, ఏం వండాలి అని ఆలోచిస్తా లేజీగా అనిపించి సరే మొన్న గుమ్మడికాయ వడియాలు పట్టాం కదా, పుదీనా పచ్చడి చేసుకుని అవి నుంచుకుని తినేద్దామని అనుకుంటున్నాం. ఇవి ఎలా చేయాలో మీకు కూడా చూపిస్తాం, ఒకసారి ట్రై చేయండి. పుదీనా పచ్చడికి కావాల్సిన పదార్థాలు: పుదీనా ఒక కట్ట, జీలకర్ర, వెల్లుల్లిపాయ, సాల్ట్, ఎండుమిర్చి, ఒక టొమాటో, కొంచెం చింతపండు, ఇంకా ఆయిల్ తాలింపుకి. ఫస్ట్ ప్యాన్లో ఎండుమిర్చిని వేపేసుకోండి. అవి మంచిగా ఫ్రై అయ్యాక మంచి స్మెల్ వచ్చినప్పుడు అవి పక్కన పెట్టేసి పుదీనా వేసుకోండి. ఇది మగ్గే లోపల మనం ఎండుమిర్చిని మిక్సీ పట్టేసుకుందాం. ఎండుమిర్చి, జీలకర్ర, వెల్లుల్లిపాయ కలిపి మిక్సీ పట్టేద్దాం. పుదీనా కొంచెం మగ్గాక టొమాటో, చింతపండు కూడా వేసి ఇంకొంచెం మగ్గనిద్దాం. మిక్సీ పట్టిన దాంట్లోనే ఈ మగ్గిన పుదీనా టొమాటో పేస్ట్, టొమాటోని వేసి ఇంకొంచెం మెత్తగా పేస్ట్ చేసుకుందాం. చూసారు, పేస్ట్ చేసేసినాక తాలింపు కోసం ఒక ప్యాన్ తీసుకుని ఆయిల్ వేసి ఒక ఎండుమిర్చి కట్ చేసుకుని వేసుకుని, అలాగే 2 ఎల్లుల్లిపాయ రెబ్బలు, ఇంకా ఆవాలు, జీలకర్ర వేసుకోండి. ఇవి వేగాక కొంచెం కరివేపాకు వేసుకోండి. ఇది వేడివేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకుని కలుపుకుని తింటే అన్నం మొత్తం తినేస్తాం ఇదే పచ్చడితో. మీరు కూడా ట్రై చేయండి. పసుపు వేసుకోండి అట్లనే తాలింపులో. అవన్నీ వేగాక లాస్ట్లో కరివేపాకు వేసి ఆ తాలింపుని మనం మెత్తగా పేస్ట్ చేసుకున్న పచ్చడిలో వేసేయండి. అయిపోయింది కదా పుదీనా పచ్చడి. దీన్ని పక్కన పెట్టుకుని ఇప్పుడు ఒకసారి గుమ్మడికాయ వడియాలు కూడా ఒకసారి చూపిస్తాను, చూసేయండి. అలానే మా ఛానల్లో ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా అన్నీ ట్రై చేస్తున్నాం, సబ్స్క్రైబ్ చేసేయండి ప్లీజ్. గుమ్మడికాయ వడియాల కోసం ఫస్ట్ గుమ్మడికాయని తీసుకుని బూడిద గుమ్మడికాయలు చిన్న పీసెస్గా కట్ చేసుకోండి. కత్తిపీటతో కట్ చేస్తున్నాం, ఎందుకంటే చాకుతో అస్సలు అవ్వట్లేదు. ఇలా ముక్కలుగా కట్ చేసుకున్నాక గుమ్మడికాయలో వాటర్ చాలా ఉంటాయి కదా, ఒక మెత్తటి క్లాత్, కాటన్ శారీ కానీ ఏమన్నా తీసుకుని ఆ ముక్కలన్నీ దాంట్లో ఇలా పెట్టేసుకుని మూటలాగా కట్టేసుకోండి. సో that దాంట్లో ఉన్న వాటర్ అన్నీ కారిపోతాయి. ఇలా మొత్తం మూటలా కట్టి ఒక వెయిట్ పెట్టండి దాని మీద. మేము రోల్ పెడుతున్నాము. ఆ వాటర్ అన్నీ కారటానికి 1 నైట్ పడుతుంది. నెక్స్ట్ రోజు మార్నింగ్ నానబెట్టుకున్న మినపప్పుని గ్రైండ్ చేసుకుని మినప్పిండి రెడీ చేసుకున్నాము. దాంతోనే కొంచెం అల్లము, అలానే పచ్చిమిర్చి కారం కోసం సాల్ట్ వేసి పిండిలా కలిపేసుకున్నాము ఆ గుమ్మడికాయ ముక్కల్లో. ఇంకా వడియాలు పట్టేసుకుంటున్నాం. చూడండి, ఈ సైజులో 2 గుమ్మడికాయ ముక్కలు కొంచెం పిండిలాగా వడియాలు పట్టుకోండి. ఒక డే అంతా ఎండినాక ఈ కలర్లోకి వస్తుంది. మీకు కావాల్సితే 2 డేస్ కూడా ఎండబెట్టుకోవచ్చు. ఎండబెట్టుకున్నాక కొంచెం ప్యాన్లో ఆయిల్ వేసుకుని వాటిని మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకున్నాక మనం చేసి పెట్టుకున్న పుదీనా పచ్చడి, అన్నం ఇది కలిపేసి తినేసేయండి. ఇంకా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేయండి. బాయ్.